హలో గైస్, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మనకి ముగ్గులు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అదొక పండగ వాతావరణం వస్తుంది. ఎంత పెద్ద ముగ్గు అయినా చిన్న ముగ్గు అయినా సరే అది వేస్తే ఆ కళే వేరు. ఇల్లాలకి బొట్టందం, ఇంటికి ముగ్గందం. ఏమంటారు? అవునంటారా కాదంటారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ కుండీలో మామిడల్లం వేసానండి, మొలకలు వస్తున్నాయండి. నానబెట్టిన బాదం పొట్టు తీసి టేబుల్ మీద పెడతానండి. అవి అందరూ కొంచెం కొంచెం తీసుకుని తింటూ ఉంటాం. బాదం, వేరుశనగ గుళ్ళు, సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలు అన్నీ నానబెట్టానండి రేపటి గురించి. అలా నానబెట్టుకుంటే మనం తినడానికి ఈజీగా ఉంటుంది. వంటింటి కిటికీలోంచి పచ్చగా పూలు కనబడుతుంటే ఎంత బాగుంటుందండి, చల్లగాలి చాలా బాగుంటుంది కదా. అలాగే నేను ఇప్పుడు వెన్న తీయబోతున్నానండి. ఇది దీంతో వెన్న వస్తుంది, చాలా బాగుంటుంది, బాగా యూజ్ అవుతుంది కూడాను. అది పొడుగ్గా ఉన్న గిన్నెలోకి తీసుకోవాలి, లేకపోతే ఇల్లంతా మజ్జిగ అంతా పడుతుందండి. నేనైతే బుధవారం శనివారం తీస్తానండి వెన్న, ఆ రోజే కాస్తాను. మంగళవారం, గురువారం, శుక్రవారం అయితే నాకు సెంటిమెంట్ అండి, వెన్న కరిగించను. కొంచెం వెన్న తీసి పక్కన పెడతాను, కొంచెం నెయ్యి కాస్తాను. వెన్న తీసి ఒక డబ్బాలో వేస్తానండి. అది దోశలు వేసినప్పుడు అప్పుడు ఆ వెన్నే వాడతాను. ఎంత బాగా వచ్చిందో చూసారా వెన్న, చాలా బాగుంది. సింపుల్గా కూడా అయిపోతుంది, త్వరగా అయిపోతుంది. నేను చేసిన వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లహరియా ఛానల్ ఉందని స్ప్రెడ్ చేయండి. ఇంకా వెన్న వచ్చేసిందండి, తీసి ఒక బౌల్లోకి వేసేస్తాను. వెన్నను చూస్తే మీకు ఏం గుర్తుకొస్తుంది చెప్పండి? నాకైతే మంచు గుర్తుకొస్తుందండి. వెన్నను చూస్తే మంచుగడ్డలాగా అలాగా అనిపిస్తూ ఉంటుంది. రాజ్మా గింజలు నానబెట్టానండి. మీరు ఎంతమంది ఇది వాడుతున్నారు, ఎలా వాడతారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎండాకాలంలో వర్షాలు మీరు ఎప్పుడైనా విన్నారా? నిజమండి, వర్షాలు పడుతున్నాయి రోజు కంటిన్యూస్గా. సాయంత్రం పూట టైం పెట్టుకుని మరీ పడుతోంది వర్షం. చల్లగాలి బాగుందని టెర్రస్ మీదకి వచ్చాను.
అది చూసారా, అసలు చందమామ కనిపించట్లేదు, చంద్రుడు కనిపించట్లేదు. మబ్బులన్నీ కమ్మేశాయి, ఉరుములు మెరుపులు కనబడుతున్నాయి. ఎండాకాలంలో వర్షం వచ్చిందంటే ఆహా అనుకుంటాం. చల్లగాలి, వర్షం తుంపర్లు, మెరుపులు, ఉరుములు చాలా బాగుంటుంది. కానీ ఆ మొర్నాడే మనం వెళ్ళి ఏ ఫ్రిడ్జ్లో కూర్చోవాలా అన్నట్టుగా ఉంటుంది. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో లాగా ఆ మెరుపులు రాగానే ఓ ఫోటో తీసుకో అని చెప్పేసి 2-3 ఫోజులు ఇచ్చుకుని 2-3 ఫోటోలు తీసేసుకుని ఆ చీకట్లో రాకపోయినా కూడా ఫోటోలు తీసుకోవాల్సిందే, అంతే కదండి. అవునంటారా కాదంటారా? రైల్లో ప్రయాణం చేసేటప్పుడు కిటికీ పక్కనే కూర్చుని అలా లైట్లన్నీ చూస్తూ కూర్చునేదాన్ని. అలానే ఉందండి ఇప్పుడు. ఎందుకంటే ఆ లైట్లన్నీ కూడా మిణుగురు పురుగుల్లాగా మిణుకు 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 అని తళుకుమని అలా మెరుస్తూ ఉంటే అవి చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. నైట్ టైము అలా ఉంటే చాలా బాగుంటుంది చూడటానికి. నాకు చాలా ఇష్టం. నాలాగా మీలో ఎంతమంది ఉన్నారు అలా ఇష్టపడేవాళ్ళు? కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈరోజు ఇలా గడిచింది. నా అభిప్రాయాలతోటి దగ్గరైన వాళ్ళు మీకు అలాగే అనిపిస్తుంది అనేవాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మాట్లాడుకుందాం.